స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వామి, ఈ చెట్టు ఎందుకు తీస్తున్నానంటే ఇది మొదలు హైట్ ఎంత ఉందో లావు కూడా అంతే ఉంది స్వామి. అందు గురించి ఆ చెట్టు తీశాను. అసలు గిద్దలూరు నుంచి గాజులపల్లి నరసింహస్వామి గుడి వరకు కూడా ఎక్కడెక్కడ రాళ్ళు కనపడ్డాయో ఆ రాళ్ళన్నీ తీసుకుంటూ వచ్చే స్వామి. ఆ రాళ్ళన్నీ కూడా ఒక్కటి కూడా క్రిస్టల్ అంటూ ఒక్కటి కనపడలేదు స్వామి. అసలు ఏంటో అర్థం అవట్లే. ఒట్టి గాజులపల్లి నరసింహస్వామి దగ్గరే ఎందుకున్నాయో వజ్రాలు అర్థం కావట్లే. ఈ కొండలన్నీ కూడా చూడటానికి కుదరదు స్వామి. ఏదో పెద్ద ఇదిగా రెండు కిలోమీటర్లు వచ్చి అబ్బా నేను అడవిలోకి వచ్చానని అనుకున్నా కానీ జనాలు కూడా అబ్బో అడవిలోకి వెళ్ళాడు అనుకున్నారు. కానీ ఇదే వాడు అదే వాడి స్వామి. అసలు గిద్దలూరు వెళ్తుంటే ఉంటుంది అసలు మామూలుగా ఉండదు స్వామి అడవి. Nala mala forest అంటే నల్లమల ఫారెస్టే. అసలు ఏం చూసాం స్వామి ఇక్కడ గాజులపల్లిలో ఏదో రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల లోపలికి వచ్చాము, అబ్బా చూసాము అని చెప్పి పెద్ద నేను కూడా పెద్ద ఇదైపోయా స్వామి. నేను ఏంది కాదు, జనాలు కూడా అబ్బా స్వామి అంత లోపలికి వెళ్ళావా అని చెప్పి అందరూ పెద్ద కామెంట్లు కూడా బాగా చేశారు స్వామి. అది కాదు స్వామి, అసలు అడవి గిద్దలూరు సైడ్కి వెళ్తే ఉంటుంది స్వామి. స్వామి శరణం. అసలు ఆ ఆనందం వేరు స్వామి. ఆ ఆనందం మామూలు ఆనందం కాదు, అంత బాగుంటుంది ఆ అడవి. చూడముచ్చటగా ఉంటుంది. అసలు అసలు అందాన్ని చూడాలంటే అదే స్వామి. ఆ అందాల చూద్దరు కానీ ఇక ఈ రాళ్ళు పని అయిపోయాక ఇక వస్తుంది. అసలు చూడండి స్వామి, అమ్మో అసలు మాటల్లో చెప్పలేము స్వామి. అసలు చూడాలి, ఎవరి కాళ్ళు వెళ్ళి చూడాలి. చూడాలంటే ఎట్లా వెళ్తారు స్వామి? ఇక్కడ పడుకున్నా స్వామి నేను వచ్చేటప్పుడు, గిద్దలూరు నుంచి వచ్చేటప్పుడు పడుకోలే సారీ, అదే వంట చేసుకున్నా వెంకటేశ్వర స్వామి గుడి.
ఇక ఫారెస్ట్లోకి వచ్చేసాము స్వామి. భిక్ష అయిపోయాక ఫారెస్ట్లోకి వచ్చాను. ఇక ఇక్కడి నుంచి ఉంటుంది స్వామి. అబ్బా ఏ అందం స్వామి, మీరు చూడలేరు స్వామి. ఆ బస్సుల్లో నేను ఇన్నిసార్లు అటు ఇటు కాకపోతే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నంద్యాలలో బస్సు ఎక్కటం, ఇటు నుంచి వెళ్ళటమే కానీ అబ్బో తెలవదు అసలు మనకి. ఈ అడవి ఇంత ఉందా, ఇంత బాగుందా అని ఏం తెలియదు. అబ్బో బరసిన బస్సుల్లో వెళ్ళిపోవటం, లేకపోతే బళ్ళ మీద కూడా బళ్ళ మీద కూడా చూడలేరు స్వామి. బళ్ళు ఎక్కడన్నా ఆపితే ప్రాబ్లం, ఆపటానికి కుదరదు, వెనక నుంచి ఏది వస్తుందో తెలియదు. ఇప్పుడు సైకిల్లో నేను వెళ్తుంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకునేవాడిని స్వామి. ఎక్కడంటే అక్కడ ఆపుకుంటాం, వీడియోలు తీసుకుంటాం. ఇది మళ్ళీ మీరు ఎక్కడ ఎప్పుడు చూడలేరు స్వామి. నడిచి వెళ్ళలేరు, నడిచి వెళ్తే ఇంకా అందం, నడిచి వెళ్ళలేరు. ఇక సైకిల్ వేసుకొని కుదరదు మీకు. అందుకే నేను చూపించింది జాగ్రత్తగా చూడండి స్వామి. అడవంతా ఎంత బాగుందో అసలు. అసలు చూస్తేనే అర్థం అవుతుంది స్వామి. చూడండి, ఇక వీడియో అన్నా చూసి తరించండి స్వామి. బాగా స్వామి సబ్స్క్రైబర్లు ఎక్కువ రావాలి స్వామి, సబ్స్క్రైబర్లు బాగా రావాలి. ఇదిగో ఇప్పుడు రైలు బ్రిడ్జి, రైలు కట్ట స్వామి, పాత రైలు కట్ట చూపిస్తాను. అంటే ఇప్పుడు లేదు కానీ చూపిస్తా ముందు ముందు. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంది అసలు. చూడండి ఆ లోయలు, కొండలు, ఏదో గాజులపల్లిలో మనం చూసింది కదా స్వామి. అసలు ఆ రైలు కట్ట చూసి ముందు రోడ్డు ఏమో ఏంటి ఇంత హైట్ మీద ఉంది, ఇంత హైట్కి వెళ్తుంది అనుకున్నా. రోడ్డు కాదు స్వామి, తీరా చూస్తే అది రైలు రైలు కట్ట. ఒకవేళ రైళ్ళు ఏమైనా వస్తాయేమో చూస్తే రైళ్ళు ఏమి రాలేదు స్వామి నేను ఉన్నంతసేపు. అసలు మామూలుగా లేదు స్వామి. అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఈ కోతులతో ఒక పెద్ద బెడ స్వామి. ఇగో ఇది స్వామి పాత బ్రిడ్జి. ఇది బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కట్టించారు స్వామి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మొదలుపెట్టి నాలుగేళ్ళు పట్టిందంట స్వామి.
మొత్తం చేతులతోటే కట్టారు. అప్పుడేం మిషన్లో గిషన్లో ఏమీ లేవు. చేతులతో కట్టి చేతులతోటే తయారు చేసి కమ్మర వాళ్ళు ఉంటాం కదా మా క్యాస్ట్, క కమ్మర పని వాళ్ళతో హోల్ వేయించుకొని బోల్ట్లు తయారు చేయించుకొని వాటితో తయారు చేశారంట స్వామి. నాలుగు సంవత్సరాలు పట్టిందంట. ఎంతమంది కూలీళ్ళు పెట్టి చేయించారో చూడండి. వాళ్ళకి ఖర్చులు, వాళ్ళ కోసం బావి ఒకటి తవ్వించాడు స్వామి. అందుకే దానికి ఆ పేరు వచ్చింది స్వామి, దొరల బావి అని. దొరల బావి వంతెన అని దీనికి పేరు పెట్టారు. చాలా బాగుంటుంది స్వామి. రెండు వందల యాభై ఫీట్లు స్వామి అది హైటు, ఊగుతూ ఉంటుంది వంతెన. ఇదిగో ఇది ఫారెస్ట్ స్వామి. ఇక్కడికి ఇంతకుముందు కారు వేసుకొని వచ్చాము స్వామి. కారు వేసుకొని వచ్చినా ఏం తెలవలేదు స్వామి మాకు. నరసింహస్వామి గుడి స్వామి. స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్లు చేయండి స్వామి. ఈ కొత్త ఛానల్లో బాగా ఎక్కువ మంది షేర్లు చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి స్వామి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప.